Thank you.
Yeah, Mouli గారు ఇక్కడ అండి.
చెప్పండి.
హాయ్.
హాయ్ అండి. Hi.
Hi, myself Hemamali here. First of all, congratulations for this tremendous response. చాలా చాలా బాగుంది సినిమా.
Thank you అండి.
ఏంటి ఎంత తొందరగా అయిపోయిందని అనిపించింది. బట్ నాకు తెలిసిన ఒక న్యూస్ ఏంటంటే, ఆఫ్టర్ this film ఇంత మంచి సక్సెస్ అయిన తర్వాత ఒక రెండు పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ నుంచి మీకు కొంచెం అడ్వాన్స్లు వచ్చినాయి అని చెప్పి తెలిసింది. అది ఎంతవరకు నిజం? మీకు అండ్ మార్తాండ్ గారికి ఇద్దరికి వచ్చినాయి అంట కదా, is that ట్రూ?
మా మార్తాండ్‌కి అయితే వచ్చినాయండి. ఇద్దరు ఇంకా ఏం తీసుకోలేదు. యాహ్!
అంటే వచ్చినాయి.
కాల్స్ అయితే వస్తున్నాయి.
ఓకే.
యాహ్! మంచి స్టోరీ రావాలండి నాకు. అడ్వాన్స్ ఏం చేసుకుంటా నేను.
మార్తాండ్ గారు ఇక్కడ ఈ స్టోరీ ఫస్ట్ మీరు చాలామందికి చెప్పారు కానీ ఎవరు కూడా తీసుకోలేదన్నారు. ఎందుకు అంటే నమ్మలేదా ఏంటి ఇది దీని?
ఈ స్టోరీ ఒకరికే అండి, ఒకరికే చెప్పాను. చాలామందికి ముందు స్టో- దీని ముందు లవ్ స్టోరీ ఒకటి ఉండే, అది చెప్పాను. అట్ the same time ఇది కూడా చెప్పాను. కానీ యా, ముందు లవ్ స్టోరీకి ఎక్కువ రిజెక్షన్స్ వచ్చాయి. ఈ లవ్ స్టోరీకి ఒక్కళ్ళు మటుకు వెబ్ సిరీస్ చేద్దాం అన్నారు. అది అస్సలు చేయదని చెప్పేసిండే. ఆ పే పేరు చెప్పండిగా.
<laughs> సరే సార్, బన్నీవాస్ గారు, యాక్చువల్లీ ఇది ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత మీరు తీసుకున్నారు. ఒకవేళ ఇలాంటి స్క్రిప్ట్ మీకు వస్తే మీరు ఏం చేసేవారు?
హ్మ్. లేదండి, జడ్జ్ చేయడం చాలా కష్టం ఇది. Because ఇది total dialogue oriented script and director చెప్తున్నప్పుడు ఈ ఈ స్క్రిప్ట్ని జడ్జ్ చేయడం అయితే నిజంగా చాలా కష్టం ఇది. ఇది ఆహ్, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే దీన్ని జడ్జ్ చేయలేరు. అది ఫ్రెష్ ఒక ఫ్రెష్ మైండ్ ఉంటేనే ఇది జడ్జ్ చేయగలం తప్పితే, ఆహ్, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండి బాగా పండిన వాళ్ళు అయితే మాత్రం ఆహ్, ఈ స్క్రిప్ట్ని అయితే జడ్జ్ చేయలేరు కంపల్సరీ. దీనికి ఒక యంగ్ కావాలి, క్యాలిక్యులేషన్ లేని మైండ్ కావాలి ఇట్లాంటి వీటికి.
యాక్చువల్లీ అంతా ఇప్పుడు యంగ్ జనరేషన్ ట్విట్టర్, ఫేస్బుక్ ఇలాంటిది ఇప్పుడున్న ఈ కంటెంట్లు మొత్తం కూడా ఇలాంటివి ఉన్నది. ప్రమోషన్ కూడా వాళ్ళే చేసుకున్న పరిస్థితి ఉంది.
అవును.
సో బీవీ వర్క్స్ నెక్స్ట్ ఇలాంటి ప్రాజెక్ట్స్ ఏమైనా చేసే అవకాశం ఉందా?
ఎస్ అండి. ఒకటేంటంటే యంగ్ టీమ్ వచ్చి మనకి బేసిక్ బాగుంది అన్నప్పుడు it's better to leave it to them. చేసి దానికి ఎక్కడన్నా మనకు ఫైనల్ కాపీ వచ్చిన తర్వాత మన గైడెన్స్ ఇవ్వాలి తప్పితే, మన ఫార్ములా సాల్ మీద రుద్దితే మాత్రం ఇట్లాంటి సినిమాలు రావు.
ఓకే. సాయి గారు,
సార్ చెప్పండి సార్. యా
ఈటీవీ విన్ మీ ఇద్దరు వచ్చాక నితిన్ గారు కానీ మీరున్న తర్వాత వచ్చిన తర్వాతనే ఈ దీనికి ఇంత మంచి పాపులర్ అంటే నాకు తెలిసి అంతకుముందు అయితే అంత వినపడలేదు. బట్ అంటే ఈటీవీకి ఇంకొకటి ఏంటంటే హార్ట్గా ఉండేది Usha Kiran movies.
Sir sir
So దాన్ని ఏమైనా లైనప్ ఆ బ్యానర్లో ఏమైనా మీరు మూవీస్ మళ్ళీ ఇలా తీసుకొచ్చే అవకాశం ఉందా?
అంటే మీకు తెలిసి అడుగుతున్నారు, తెలియక అడుగుతున్నారు?
అండ్ లేదు సార్, అంటే ఉషా కిరణ్ కూడా మీదే కదా ఆ
Yeah, very soon, very soon చేద్దాం.
movies ఇలా
యా, ఉషా కిరణ్లోనే చేద్దాం.
ఓకే అండి.
మార్తాండ్ గారు,
స- ఓ,
మార్తాండ్ గారు ఇక్కడ అయితే లైక్ మీరు ఆ, చాలా వరకు మాకు సినిమా ఎందుకు కనెక్ట్ అయింది అంటే, డౌన్ the line people కూడా రెగ్యులర్గా తిరిగే కొన్ని లొకేషన్స్లో మీరు షూట్ చేయడం జరిగింది.
శివాని గారు, ఒక్క నిమిషం.
స్పెషల్లీ సెకండ్ హాఫ్లో కాత్యాయని song was like top notch. So చాలా వరకు అది కృష్ణకాంత్ పార్క్లోనే మొత్తం షూట్ చేశారు కదా. అసలు ఆ థాట్ ఎవరిది? ఆ సాంగ్ని అలా ఇది చేయాలన్న థాట్ ప్రాసెస్ ఎక్కడి నుంచి?
ఆ సాంగ్ ఇంకొంచెం బెటర్గా చేసామండి. ఇంకా గలీజ్గా చేయాలి ఆ సాంగ్.
నేను మినీ ట్యాంక్ బండ్లో చేద్దాం అనుకున్నా, మల్కాజ్గిరి. అంత దూరం వెళ్ళి మళ్ళీ వచ్చి మేము మేము నైట్ మణికొండలో షూటింగ్ చేసాము, సైక్లింగ్ సీక్వెన్స్. సో మాకు కుదరలేదు. కృష్ణకాంత్ పార్క్లో తీయాల్సి వచ్చింది, కానీ ఇంకా బ్యాడ్గా తీద్దాం అనేది నా కోరిక ఉండే, కానీ కుదరలేదు ఒక్కటి.
బట్ అలా తీసినా చాలా బాగా నచ్చిందండి.
Yeah yeah thank you, thank you అండి, thank you.
Congratulations on that. And Shivani గారు, so first of all congratulations, back to back successes మీ వెంట వస్తూ ఉన్నాయన్నమాట.
Hello అండి. Thank you.
సో అయితే ఆఫ్టర్ this cinema మీకు బాగా మంచిగా వచ్చిన అప్లాస్ ఏంటి, మంచి కాంప్లిమెంట్ ఏంటి?
Thank you. చాలామంది కాల్ చేశారు, మెసేజ్ చేశారండి. కానీ I think నాకు గుర్తుండిపోయే ఆహ్, కాల్ మాత్రం ఆహ్, రాహుల్ రవీంద్రన్ గారు కాల్ చేశారు. ఆయన చాలా సేపు మాట్లాడారు. అండ్ ఆయన సో స్వీట్‌లీ ఆహ్, ప్రతి ఒక్కరి గురించి, ప్రతి డీటెయిల్, ప్రతి సీన్ గురించి ఆయన ఆహ్, చెప్తుంటే అసలు it just made my day. నేను ఇమ్మీడియేట్‌గా వెళ్ళి మా అమ్మకి చెప్పాను. అంటే అప్పుడు దాకా అందరూ సక్సెస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నావు అంటే నాకు నిజంగా ప్రాసెస్ అవ్వట్లేదు. బా బా అనిపిస్తుంది. ఎంజాయ్ చేస్తున్నాను. కానీ అది I think that was a cherry on top అండి. ఆయన ఆ రోజు కాల్ చేసి he said చాలా మంచి క్యారెక్టర్ ఎంచుకున్నావు. చాలా ధైర్యం చేయాలి ఇలాంటి క్యారెక్టర్. ఎందుకంటే you are labelled as aunty in that character. But you you took it up as a sport. So that really meant a lot.
Mouli Mouli
Thank
Vamsi గారు.
Mouli Mouli so నిజంగా ఆడియన్స్ పిచ్చోలే నువ్వు అన్నట్టు.
<chuckles>
సో ఎందుకంటే సినిమా పిచ్చి, వాళ్ళు ఎంత నచ్చితే వాళ్ళ హృదయాన్ని అంత పెద్దగా చేసుకుంటారు మీ Little Hearts విషయంలో.
హ్మ్. అవును.
సో నీ క్లైమాక్స్ విషయంలో ఒక చిన్న దీనికి దానికి సింక్ అయింది, డబ్బు ఉన్నోళ్ళకి ఇస్తారు అన్నట్టు డబ్బులు ఉన్నాయి కాబట్టి మీకు ఇచ్చారు, సినిమా ఇంత పెద్దగా చేశారు.
<chuckles>
సో ఈ సినిమా ఈ సక్సెస్ అనేది మౌలిలో ఇంతకుముందు ఒక యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్స్గా ఉన్నారు. సో ఈ ఒక ఒక డెబ్యూటెంట్ ఒక ఫస్ట్ సినిమాతో ఇంత పెద్ద సక్సెస్ కొట్టారు. ఈ సక్సెస్ మౌలిలో ఎలాంటి చేంజెస్ తీసుకొస్తుంది?
ఏం చేంజ్ లేదండి. <chuckles> సి సినిమా మంచి స్టోరీ వస్తే చేస్తా. అంతే. లేకపోతే చేయను ఎన్ని రోజులైనా. అదే ఎప్పటినుంచో ఫాలో అవుతుంది. అదే ఫాలో అవుతా అంతే.
నెగిటివ్ రివ్యూస్ ఇస్తే మీ మీద ఒట్టే అని ఒక కామెంట్ అది బాగా సో ట్రెండ్ అయింది.
అవును.
సో ఆ ఒట్టు తీసి గట్టు పెట్టేశారు అంతేనా?
ఆ! ఒట్టు తీసి గడ్డి పెట్టేసామండి. ఎవ్వరు ఇవ్వలేదు. ఇచ్చినోళ్ళని కూడా వాయిచ్చేసారు. అలాంటి రెస్పాన్స్ చాలా హ్యాపీగుంది. ఆడియన్స్‌కి ఎంత thank you చెప్పినా తక్కువే. యాహ్!
వాసు గారు, సో ఇలాంటి యంగ్ జనరేషన్ అంతా కూడా మంచి కంటెంట్తో ఒక చిన్న సినిమా, అంటే బడ్జెట్ వైజ్గా చిన్న సినిమా అవ్వచ్చు, పెద్ద సినిమా అవ్వచ్చు, కానీ ఇండస్ట్రీలో ఒక పాత్ బ్రేకింగ్ అంటూ ఇందాక ఒక టార్చ్ బేరర్ సాయి గారు అన్నట్టు ఒక టార్చ్ బేరర్ లాంటి మూవీస్తో యంగ్స్టర్స్ అంతా కూడా మంచి కథలతో వస్తున్నారు. సో మీలాంటి ప్రొడ్యూసర్స్ వీళ్ళ వెనుక ఉండి భుజం తట్టడం అనేది మన సినిమా ఇండస్ట్రీలో ఒక సక్సెస్ రేట్ పెంచుకోవడానికి అవకాశంగా నిలుస్తుంది ఇలాంటి సినిమాలన్నీ కూడా. సో ప్రొడ్యూసర్ల ఇలాంటి సక్సెస్ చూసినప్పుడు ప్రొడ్యూసర్ థాట్ ప్రాసెస్ ఏ విధంగా మారుతుంది? సో మీరు మీరు మారినట్టుగా మిగతా ప్రొడ్యూసర్స్ ఇలాంటి యంగ్ టాలెంట్స్ ఎంతవరకు పుష్ చేయాలి?
అంటే ఫస్ట్ వీటికి చూస్ చేయడానికి ఓపిక ఉండాలండి. అంటే ఒక వంద సినిమాలు చూస్తే ఒక సి- ఒక సినిమా దొరుకుతుంది ఇట్లాంటిది. ఆ వంద సినిమాలు చూసే ఓపిక ఉండాలి. అంటే మాకు ఎట్లా ఉంటుందంటే, ఒక సినిమా స్టార్ట్ అయిన తర్వాత అది టార్చర్ ఉన్నా కూడా మధ్యలోంచి లెగలేం. ఎందుకంటే because వాళ్ళు పాపం వచ్చిన వాళ్ళు చాలా ఆశతో వస్తారు. మేము చూస్తున్నప్పుడు మీ మధ్యలో దాన్ని ఆపేసి లెగిస్తే వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతారు. అది వాళ్ళ కెరియర్ మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్పి ఇంకా అది ఎలా ఉన్నా కూడా మేము will take it forward. అట్లాగే ఏంటంటే నెంబర్ ఆఫ్ అవర్స్ దీని మీద ఇన్వెస్ట్ చేస్తే ఎక్కడో ఒక ఆనిముత్యం దొరుకుతుంది ఇట్లాగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఆ ఓపిక ఉండాలి. సెకండ్ థింగ్, ఇప్పుడు ఇది వచ్చింది కదా అని చెప్పి చాలామంది పరిగెడతారు. ఇది ఇవి ఏంటంటే ఆ, ఒక మ్యాజిక్స్ అండి ఇవన్నీ కూడా. అంటే ఒక ఒక ఎనర్జీస్ కలిసి జరిగే మ్యాజిక్ మ్యాజిక్స్ ఇవి. అంటే ఒక రైటింగ్ అండ్ ఒక యాక్టర్, ఒక డైరెక్టర్, ఒక టీం అంతా కలిసి జరిగే మ్యాజిక్ ఇదంతా కూడా. ఆ మ్యాజిక్ ఇప్పుడు ఒక దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వెళ్తే జరగదు. అది ఒక ఆ, ఏమంటారు, ప్యూర్గా పుడుతుంది ఇట్లాంటి. సో దీన్ని తీసుకుని పరిగెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను అందుకే.
వంశీ గారు. Sir, first of all congratulations Vamsi గారు.
Thank you. Thank you.
అంటే మామూలుగా ఒక స్టోరీ గాని, లేకపోతే ఏదైనా ఒక సినిమా చూసినప్పుడు ఇది జనాలకు కనెక్ట్ అవుతుందని ఎలా మీరు జడ్జ్ చేస్తారు? ఏంటి మీ జడ్జ్‌మెంట్ ఎలాగా?
ఆహ్, ఆడియన్ లాగా చూస్తే కనెక్ట్ అవుతది అనిపిస్తే కనెక్ట్ అవుద్ది అంతే. టెక్నికల్‌గా చూస్తే ఎప్పుడు ఆ సినిమా కనెక్ట్ అవుద్దో లేదో. ఆడియన్‌లా చూసి మనకు కనెక్ట్ అయితే కనెక్ట్ అయినట్టు అంతే.
Okay.
Simple.
Done. Mouli bro. So, మీరు మీమ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసినప్పుడు మీ హీరోకి ఆర్టీసీ క్రాస్ రోడ్‌లో రికార్డ్ ఉందా?
అవును.
సో, అక్కడి నుంచి ఇప్పుడు అదే సెంటర్‌లో మీ సినిమా హౌస్‌ఫుల్. సో, ఏంటి ఒక్క వన్ వర్డ్‌లో ఈ జర్నీ ఎలాగా?
ఈ జర్నీ వాళ్ళు ఎడిట్లు చేస్తుంటే నా కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి. <chuckles> ఏంది ఏమేం చేశా? ఎక్కడికొచ్చా? ఎక్కడ స్టార్ట్ చేశా అని. ఇప్పుడు కూడా చెప్తుంటే కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి. నన్ను కదపొద్దు. <chuckles> Thank you. Thank you. ఆహ్, వాళ్ళ సపోర్టే ఇదంతా. ఆడియన్స్‌దే, నన్ను సా మీమర్స్‌ది, ఆహ్, నా మీద పోస్టులు వేసిన వాళ్ళందరిది, నా మీద నన్ను నా వీడియోలు ఆహ్, సినిమాలు, వెబ్ సిరీస్‌లు చూసిన వాళ్ళందరిది ఈ క్రెడిట్. నాదేం లేదు. యాహ్!
ఓకే. నితిన్ గారు,
హలో హలో.
స్టార్ట్ ఈటీవీ విన్ నుంచి ప్రొడక్ట్ వస్తుందంటే ఓటీటీలో చాలా హల్చల్ చేస్తుండే. ఫర్ the first time థియేటర్లో ఎవరు ఊహించని రేంజ్లో, ఇమాజిన్ చేయని చేయలేని రేంజ్లో హిట్ అయింది ఇది. సో నెక్స్ట్ రాబోయే ప్రాజెక్ట్స్ ఎలా ఉండబోతున్నాయి అండ్ వీటిని బీట్ చేసే ప్రాజెక్ట్స్ ఏమైనా వస్తాయా, లేదంటే ఇదే రేంజ్లో ఉండే ఫిలిమ్స్ వస్తాయా?
అది ఎవరు చెప్పలేరండి. ఒకటి బీట్ చేయాలి, ఒకటి అట్లా ఉండదు. ఎందుకంటే ఇది మా బేబీ అండ్ నెక్స్ట్ది కూడా మా బేబీయే కదా. ఒకదాన్ని అన్నీ ఈక్వలే ఉంటాయి. నెక్స్ట్ రాబోయే వాటిలో ఏంటంటే ఇంకా డిఫరెంట్ జానర్స్ చూస్తారండి. ఇప్పటిదాకా ఒక స్లైస్ ఆఫ్ లైఫ్ ఇలాంటి డ్రామాస్ చేస్తున్నాం, కామెడీ ఇవన్నీ. నెక్స్ట్ రాబోయే దాంట్లో డైవర్సిటీ ఆఫ్ కాంటెంట్ అయితే రాబోతుందండి. అండ్ ఒకటి ఏం గ్యారంటీ అంటే మీరు పెట్టుకున్న నమ్మకం అయితే డిసప్పాయింట్ అయితే అవ్వరండి, that's for sure.
So మీ డిజిటల్ మీడియా అడ్మిన్ ఎవరో ఒక రివ్యూయర్ ఇచ్చిన రివ్యూ అని చెప్పి పెట్టారు కదా! సో అది సోషల్ మీడియాలో కొంచెం ఒక ఒక రకంగా డీవియేట్ అవుతుంది. అదే అది చెప్పేసిన పేరు కూడా బార్బెల్ అని ఒక రివ్యూయర్, బార్బెల్ సర్టిఫైడ్ రివ్యూ అని ఒకటి వేయడం వల్ల కొంత కొంచెం డీవియేట్ అయ్యిందని అంటున్నారు. వాటి మీద మీ ఒపీనియన్?
అంటే జస్ట్ ఫన్నీ అంతే. అంటే మీరు అది ఎలా తీసుకుంటారన్న దాని మ్యాటర్ అంతే. మేమేమి అదర్ ఇంటెన్షన్తో వేయలేదు. It's normal thing. It was how the memes happening అట్లా వేసిందే. పెద్ద సీరియస్ ఇంటెన్షన్ ఏం ఉండదు దానిలో. సినిమా ఎంత లైట్ హార్టెడ్గా ఉందో మా ఆర్ట్ అంత లైట్గా ఉంటాయి. నార్మల్గా చూస్తే నార్మల్గానే అనిపిస్తాయి అన్నీ.
సాయికృష్ణ గారు.
అండ్ ఇంకోటి ఏంటంటే యావ్- మీకు చెప్పాను average age is twenty five to twenty seven అని. First day theatrical validation is the biggest కదా. సో ఆనందంలో, ఎక్సైట్మెంట్లో అలా ఒకటి జరిగి ఉంటుంది తప్ప నథింగ్ ఒకరికి ఫర్ కాదు, ఒకరికి ఆపోజిట్ కాదు మేము ఎప్పటికీ.
సాయికృష్ణ గారు, అంటే ఈటీవీ విన్ వచ్చే సినిమాలు, సిరీస్లు ఏవి కూడా పైరసీ చేయరు, చేయలేరు అని మీరు ఎప్పుడు గట్టిగా చెప్తారు, అదే జరుగుద్ది.
సార్. సార్.
బట్ ఇది థియేటికల్గా రావడం వల్ల కూడా పైరసీ అవ్వకపోయినా ఒక త్రీ డేస్లో ఒక కాపీ అయితే బయటకు వచ్చింది. సో మీరు అదే రికార్డ్ కాపీనే.
అది రికార్డ్ కాపీగా సార్. యా.
సో అంటే ఇక్కడ మీరు ఇక్కడ డిజిటల్లో ఎంత స్ట్రాంగ్ తీసుకున్నారు అంటే ప్రొడ్యూసర్స్ పాపం ఎప్పటి నుంచో పైరసీ కోసం ఫైట్ చేస్తున్నారు. సో మీ సజెషన్స్, ఆ టెక్నాలజీస్ ఏమన్నా వాళ్ళకి ఏమన్నా చెప్తున్నారా? వాళ్ళు ఇంకా ఏమన్నా చూస్తారా?
మా దగ్గర ఏం కాంక్రీట్ సొల్యూషన్ ఏం లేదండి వేరే వాళ్ళు చెప్పనీకి. ఇది మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము, బట్ షేర్ చేస్తాం. ఈ సినిమాకి కూడా మేము చాలా ట్రై చేసామండి. ఎవరైతే ఈ టెలిగ్రామ్లో ఇట్లో ఇట్లో ఈ లింక్స్ సర్క్యులేట్ చేస్తున్నారో అందరికీ నోటీస్ ఇచ్చి we are doing legal action కూడా తీసుకుంటున్నాం, తీసుకుంటూనే ఉంటామండి. ఎందుకు మంచి సినిమా ఉంది కదా, థియేటర్కి వెళ్ళి చూడొచ్చు కదా, అండ్ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్ కూడా. మేమేమి అందరిలాగా అంటే వేరే వాళ్ళ థింగ్స్ లాగా బిగ్గర్ థింగ్స్ ఏం చేయలేదు, వెరీ అఫోర్డబుల్ ప్రైజింగ్లోనే ఉంచాం. సో I feel మీ మూడు రెండు గంటల టైంకి ఆ డబ్బులు వర్త్ ఏమో నేను ఫీల్ అవుతున్నాను. సో వర్త్ కాదని చెప్తే we'll do necessary action దానికి. బట్ నా ఫీలింగ్ ఏంటంటే మే- ఇచ్చిన డబ్బులకి ఆ సినిమా వర్తే, మోర్ దాన్ వర్తే. సో మీరందరూ లీగల్గా లెజిటిమేట్గా చూడండి, ఇల్లీగల్గా చూడొద్దు అనేది నా విన్నపం కూడా ఇప్పుడు.
అండ్ పైరసీ గురించి మాట్లాడారు కాబట్టి ఫస్ట్ వీకెండ్ ఎక్కడ పైరసీ రాలేదండి, and that is a record again.
మార్తాండ్ గారు, ఆ, ఆ, అవును, త్రీ డేస్ తర్వాత కాపీ ఒకటి వచ్చింది.
Yeah.
ఆ, అవునండి. ఆ.
ఓకే, మౌలి మౌలి.
మార్తాండ్ గారు, యాక్చువల్గా క్వశ్చన్ ఏం లేదు, అండ్ బ్యూటిఫుల్ రైటింగ్ యాక్చువల్గా. అండ్ నేను చాలా అబ్జర్వ్ చేశాను, ప్రతిదానికి ఒక పే ఆఫ్ ఇచ్చారు. ఆ, పానీపూరి డైలాగ్ ఎక్కడ ఉంటుందో ఆ తర్వాత రియల్గా పానీపూరి, అండ్ స్టార్టింగ్ జడా సేమ్ డ్రెస్ అండ్ లాస్ట్లో జడా సేమ్ డ్రెస్, అండ్ ప్రతి ప్రతి దానికి ఒక బ్యూటిఫుల్ పే ఆఫ్ ఇచ్చారు. ఆ బ్యూటిఫుల్ రైటింగ్ అండి.
Thank you, thank you అండి.
అండ్ బన్నీవాస్ గారు, మొన్న ప్రింట్ అండ్ వెబ్లో టికెట్ రేట్స్ గురించి అడిగాము, మాట్లాడారు. ఈ సినిమాకి యాక్చువల్గా కొన్ని చోట్ల వన్ ఫిఫ్టీ రూపీసే ఉంది మల్టీప్లెక్స్లో, కొన్ని చోట్ల మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఆ, నేను సెకండ్ టైం కూడా విడిగా మీడియా షో కాకుండా బయట సెకండ్ టైం వెళ్ళాను. అప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్కి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఫుల్ అయింది. టూ హండ్రెడ్ రూపీస్ ఉన్న దాంట్లో కొంచెం తక్కువే ఉన్నాయి అంటే బుక్ my షోలో చూస్తే. సో అంటే టికెట్ రేట్స్ కూడా కొంచెం బెనిఫిట్ అయిందంటారా కొన్ని చోట్ల?
ఎస్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ చాలా చోట్ల బెనిఫిట్ అయింది. కొన్ని ప్రాపర్టీస్ ఏంటంటే వాళ్ళు ఒప్పుకోలేదు తగ్గించడానికి, ఇంకా వాళ్ళు మనం ఏం చేయలేం. కానీ వన్ ఫిఫ్టీ అనేది మాత్రం ఈ సినిమాకి ప్లస్ అయింది చాలా చోట్ల.
ఓకే.
మౌలి గారు, మౌలి, యా, Little Hearts చాలా కంగ్రాట్స్ అండి, చాలా పెద్ద సక్సెస్ అయింది.
Thank you అండి.
సో ఈ మూవీ చూస్తుంటే ప్రతి సీన్ కాన్సిక్వెన్సెస్ అండ్ సీక్వెన్స్ చూస్తుంటే ప్రతి ఒక్కటి బ్లాస్ట్ అవుతుంది సీన్స్.
అవును.
సో సోషల్ మీడియాలో ఒక వైరల్ అవుతుంది ఈ మూవీ Little Hearts అనేది ప్రేమలకు కంపేర్ చేస్తున్నారు. సో ప్రేమలు మూవీ అనేది చాలా బ్లాక్ బస్టర్, అది కూడా దాన్ని ఏమైనా బీట్ చేస్తుంది ఈ మూవీ?
<chuckles> బీట్ చేయాలనే కోరుకుంటున్నాం అండి.
Okay
కానీ అది కూడా మా ఫేవరెట్ మూవీ అందరికీ. అది <chuckles> దా- దాన్ని దాటితే ఇంకా ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం.
okay okay Mouli Mouli Mouli.
okay Mouli గారు, Mouli here here. Vijay Deverakonda గారు, నాని గారు, రవితేజ గారు, నాగ చైతన్య గారు, ఇలా చాలా స్టార్స్ అందరూ ట్వీట్స్ చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ రౌడీ వేర్ గురించి మీరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. సో దాని మీద ఒపీనియన్.
ఈ ట్వీట్లు అందరూ ట్వీ పెద్ద పెద్ద హీరోలు అందరూ ట్వీట్లు వేస్తూ ఆ సపోర్ట్ చేస్తుంటే చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇందాక చెప్పినట్టు అసలు నేను గాల్లోనే ఉన్నా <chuckles> అవన్నీ చూసుకుంటూ. ఎక్కడ నిద్రపోతే ఇవన్నీ మిస్ అయిపోతానేమో, ఈ కమెంట్లు, రివ్యూలు, ట్వీట్లు ఇవన్నీ మిస్ అయిపోతానని నిద్ర కూడా ప- పట్టట్లేదు నాకు. గంట గంట నిద్రపోతున్నా రోజు. సో అంత హ్యాపీగా ఉన్నా. ఈ హ్యాపీనెస్ అంతా ఈ వారం అంతా ఫుల్గా ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయ్యా, అంతే.
Mouli Mouli bro
Thank you. Yeah, ఇది చిట్ట చివరి
ఇం
last.
ప్రశ్న అండి.
ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు చాలామంది మిమ్మల్ని మీరు హీరోనా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమా అయిపోయిన తర్వాత అరే నువ్వు హీరోనా, ఇప్పుడు హీరో కూడా అయిపోయావు అని చెప్పి కంగ్రాట్స్ చేశారా ఎవరైనా?
హ్మ్. హ్మ్. ఆ!
అంటే కొంచెం ప్రశ్న కొంచెం
<chuckles> అంటే
అంటే నేను చెప్పేది ఏంటంటే,
కంగ్రాట్స్ చేస్తారు అలాగా?
ఆ, అంతకుముందు మీరు సినిమాలో హీరోగా చేసేటప్పుడు మీరు హీరోనా అని ఎంతోమంది క్వశ్చన్ ఉంది.
ఆ! <clears throat> అవును. ఆ! ఆ! హ్మ్.
హీరోనా అంటే ఎవరైనా ఆ, చిన్న హీరో, స్టార్టింగ్ హీరో అని అంటే మీ అమ్మగారు కూడా అప్పుడు నమ్మలేదు మీరు హీరో అంటే.
హ్మ్. అవును.
ఈ సినిమాలో మీరు చేసిన యాక్టింగ్ చూసి అబ్బా నువ్వు హీరో అయిపోయావరా అని అన్నారా అంటున్నా నేను.
హ్మ్. <chuckles> ఖచ్చితంగా అండి. చాలామంది అన్నారు. కానీ నాకంత సీన్ లేదండి. మంచి సినిమాలు చేసుకుంటూ పోతా. ఆహ్, నచ్చింది చేసుకుంటూ పోతా అంతే.
Thank you so much media for your questions. ఇది ఇవాళ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మళ్ళీ యాభై రోజులు, వంద రోజులు ఇలా సక్సెస్ మీట్ మనం లిటిల్ హార్ట్ సక్సెస్ మీట్ని కొనసాగిద్దాము.